Hi, hello, welcome to Triiangle Media. నేను మీరాని. Save the tigers web series లో కీలక పాత్రలో నటించిన ముద్దుగుమ్మ దేవయాని శర్మ చేసిన సినిమాలు, పాత్రలు తక్కువే అయినా సోషల్ మీడియాలో ఈ అమ్మడి ఫాలోయింగ్ కాస్త ఎక్కువే. మరి రెగ్యులర్ గా ఈమె అందాల ఆరబోత ఫోటోలను షేర్ చేస్తూ ఉన్న ఈ అమ్మడి ఫోటోలకు మంచి స్పందన దక్కుతూ ఉంటుంది. సోషల్ మీడియాలో ఈమె ఫోటోలను చూసి చాలా మంది ఫిల్మ్ మేకర్స్ ఈమెను సంప్రదిస్తూ ఉంటారు కూడా. అంతటి అందాల ఫోటోలను ఈమె షేర్ చేస్తూ ఉంటుంది అనడంలో సందేహం లేదు. సాధారణంగా టాప్ స్టార్ హీరోయిన్స్ ఫోటోలకు సోషల్ మీడియాలో ఎక్కువ రీచ్ ఉంటుంది. కానీ దేవయాని శర్మ షేర్ చేసే ఫోటోలకు నెటిజన్స్ నుంచి ఎక్కువ రెస్పాన్స్ దక్కుతూ ఉంటుంది. ఈ అమ్మడి అందాల ఆరబోత ఫోటోలకు అలాగే వీడియోలకు ఎక్కువగా లైక్స్ రావడంతో పాటు కమెంట్స్ షేర్ చేస్తూ కూడా ఎక్కువ మంది పెడుతూ ఉంటారు. అందుకే ఈ అమ్మడు ముందు ముందు మరిన్ని సినిమాల్లో నటించే అవకాశాలు ఉన్నాయంటూ కొందరు కమెంట్స్ చేస్తూ ఉంటారు. అందంగా కనిపించే దేవయాని మరోసారి తన అందాల ఫోటోలతో వార్తల్లో నిలిచింది. ఈసారి మినీ స్కర్ట్ ధరించి నడుము అందం చూపిస్తూ హొయలుపోయిన ఈ అమ్మడి లుక్ కి నెటిజన్స్ ఫిదా అయ్యారు. థైస్ ను చూపించడంతో పాటు నడుము చూపించడంతో ముద్దుగుమ్మ నుంచి చూపు తిప్పుకోలేకపోతున్నారు. ఈ స్థాయి అందం స్టార్ హీరోయిన్స్ కి మాత్రమే సాధ్యమంటూ కొందరు మాట్లాడుతూ ఉంటే, మరికొందరు ఇండస్ట్రీలో ఉన్న ఎంతో మంది హీరోయిన్స్ అందంతో పోలిస్తే దేవయాని అందం అదుర్స్ అన్నట్లుగా మరికొందరు కమెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి సోషల్ మీడియాలో దేవయాని ఫోటోలు మళ్ళీ వైరల్ అవుతున్నాయి. సైతాన్, రొమాంటిక్, అనగనగా ప్రాజెక్టులో నటించిన పెద్దగా గుర్తింపు సొంతం చేసుకోలేకపోయినా ఈ అమ్మడు సేవ్ the tiger series లో మాత్రం మంచి ఫాలోయింగ్ సొంతం చేసుకుంది. టైగర్ బ్యూటీ అంటూ సోషల్ మీడియాలో పాపులారిటీని సొంతం చేసుకుంది. ఆ సిరీస్ తెచ్చిన గుర్తింపు కారణంగా సోషల్ మీడియాలో ఫాలోవర్ సంఖ్య భారీగా పెరిగినట్లు తెలుస్తుంది. ముందు ముందు ఈ అమ్మడికి వరుసగా సినిమా ఆఫర్లు, మరిన్ని సిరీస్లలో నటించే అవకాశాలు వస్తాయని ఇలాంటి ఫోటోలు షేర్ చేసిన సమయంలో కొందరు అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triiangle Media.